హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోలేనటువంటి, వదులుకోకూడనిటువంటి ఒక రోజు, ఒక మ్యాజిక్ డే, శక్తివంతమైన డే, పవర్ఫుల్ డే. అది ఏంటి, ఎప్పుడు వచ్చింది అంటే జూన్ 3వ తారీఖు 2025 మ్యాజిక్ డే. యోగినీలు యోగ నిద్ర నుంచి బయటికి వస్తున్న రోజు కూడా ఇదే. ఇప్పుడు వదులుకుంటే మళ్ళీ 2034వ సంవత్సరం వరకు కూడా, అంటే 9 ఏళ్ల వరకు కూడా ఎలాంటి రోజు రాదండి. ఎందుకంటే ఈ రోజు అంత అద్భుతమైన రోజు. ఆ అద్భుతమైన రోజు ఎందుకు అంటే ఈ రోజు 369 యోగం ఏర్పడిపోతుంది. ఈ రోజు గనక 3 సార్లు ఇలా రాసి 3 సార్లు ఇలా గనక చెప్పుకున్నట్లయితే కేవలం కేవలం 24 గంటల్లో మీవి ఎంత పెద్ద కోరికైనా, ఎంత పెద్ద మొండి కోరికైనా కూడా తీరిపోతుంది. ఇక తీరనే తీరదు అనే మాటే ఉండదు. ఏ కారణం చేతనైనా కానీ మీరు ఈ జూన్ 3వ తేదీని వదులుకున్నారు అంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. ఒక్కసారి ఈ జూన్ 3వ తేదీ ఇక్కడ నేను చెప్పినట్టు మర్చిపోకుండా ఈ వీడియోలో చెప్పినట్టు చేశారు అంటే ఖచ్చితంగా మీకు 369 యోగం పడుతుంది. మీ సుడి తిరిగిపోతుంది, మీకు రాజయోగం పడుతుంది, అదృష్టం తన్నుకు వస్తుంది. ఎందుకంటే దాదాపు 9 ఏళ్లుగా యోగ నిద్రలో ఉన్నటువంటి యోగనులు ఈ రోజు నిద్ర నుంచి బయటకి వస్తున్నారు, యోగ నిద్ర నుంచి బయటకి వస్తున్నారు. కాబట్టి మీరు గనక ఈ నెంబర్స్తో వారిని కనెక్ట్ అయితే మీకు తిరిగే ఉండదు. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా తీరిపోవాల్సిందే. ఇక నేను 2 రోజులు ముందుగా చెప్తున్నాను కాబట్టి ఇది ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేసి చూడండి. 100కి 1000% రిజల్ట్ వస్తుంది. Don't miss అండి. ఇది అస్సలు వదులుకోకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఎందుకంటే అదృష్టం అన్నది ఉంటేనే ఈ వీడియో మీ దాకా వస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ రోజుని అందరూ కూడా ఉపయోగించుకోండి. వదులుకుంటే 9 ఏళ్లు దాకా అంటే 2034 దాకా మీరు ఎదురు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. మరి ఇంతటి అద్భుతమైన ఈ మాట ఏంటి, 3 సార్లు ఏం చెప్పాలి, 3 సార్లు ఏం రాయాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నేనేం చెప్తున్నా అన్నది అర్థమవుతుంది. అలాగే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో కాబట్టి. మీరు ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఒక్కసారి ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ప్రయత్నించి చూడండి. కాదు, లేదు, కుదరదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పటంలో కొట్టిన పిండి దిట్ట అన్నట్టు ఈ గురువు గారు. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికల్లో చెక్ పెట్టేస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అంతేకాదండి, ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో మీ వారు ఎవరైనా ఉండి ఇలాంటి ప్రాబ్లమ్స్తో అక్కడ అల్లాడిపోతూ ఉంటే అలాంటి వారికి సైతం పరిష్కారాలు అందిస్తారు ఫోను ద్వారానే. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్ కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మన ఛానల్లో ఎన్నో పూజలు, పరిహారాలు, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, అలాగే పర్టికులర్ డేస్ గురించి, పర్టికులర్ సమయాల గురించి మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. అలాంటి మరొక అద్భుతమైన రోజు గురించి ఈ రోజు మనం చెప్పుకుందామండి. ఈ రోజు ఎలాంటి కోరికైనా కేవలం 24 గంటల్లో తీరిపోతుంది, తీర్చేసేటటువంటి మిరాకిల్ డే. ఎందుకంటే 2025వ సంవత్సరంలో అతి పెద్ద మ్యాజిక్ డే అని కూడా చెప్పచ్చు. ఇలాంటి రోజు 9 సంవత్సరాలకు గాని మళ్ళీ రాదు. ఇలాంటి రోజుని అస్సలు వదులుకోకండి. ఇంతవరకు కూడా మనం పర్టికులర్ డేస్ అని, పర్టికులర్ సమయాల గురించినే చెప్పుకుంటూ వస్తున్నాం. అలాంటి సమయాల్లో గనక మనం చేసేటటువంటి చిన్న పూజలైనా, చిన్న రెమెడీస్ అయినా, చిన్న పరిహారాలైనా కూడా రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి. అద్భుతమైన ఫలితాన్ని, కొండంత ఫలితాన్ని అయితే ఇస్తాయి. అలాంటి అద్భుతమైన రోజు ఎప్పుడు వచ్చింది అంటే ఈ జూన్ 3వ తారీఖు 2025వ సంవత్సరం రోజున వచ్చింది. మీరు గనక నమ్మకంతో నమ్మి చేశారు అంటే అంతకు అంత పాజిటివ్ వైబ్స్ ని, పాజిటివ్ రిజల్ట్ ని మీకు అందిస్తుంది. అలాంటి మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన చిన్న పరిహారం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. జూన్ -3-2025 మనకు 369 యోగం ఏర్పడబోతోంది. ఈ రోజు మనకు చాలా శక్తివంతమైన రోజు, అలాగే చాలా ఇంపార్టెంట్ డే అని కూడా చెప్పాలి. 369 యోగం ఎలా ఏర్పడుతుంది అంటే డేట్ 3, మంత్ 6, ఇయరు 2025, అంటే 2 + 2 + 5 యాడ్ చేస్తే 9 వస్తుంది. అంటే 369 యోగం ఏర్పడుతుంది.
ఇంతటి శక్తివంతమైన రోజు మళ్ళీ 2034లోనే వస్తుంది. ఇప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మిస్ చేసుకుంటే 2034 వరకు ఎదురు చూడక తప్పదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. అంటే 9 ఏళ్లకు ఒక్కసారి వస్తుంది కాబట్టి నేను ముందే చెప్తున్నా కదా, ఒకవేళ మర్చిపోతారేమో మీ మొబైల్లో మీరు జూన్ 3వ తేదీకి ఆ సమయానికి అలారం సెట్ చేసి పెట్టుకోండి. మర్చిపోతారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. లేకపోతే ఒకవేళ వదులుకున్నారంటే 9 ఏళ్ల వరకు ఎదురు చూడాలి. మీకు తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ జూన్ 3వ తేదీ రోజున తీర్చేసుకోండి. ఎందుకంటే అద్భుతమైన మిరాకిల్ డే కాబట్టి. ఈ 369ని ఏమని చెప్తారంటే నికోలా టెస్లా నెంబర్ అని కూడా చెప్తారు. అంతేకాదండి, ఈ 369 ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాను అంటే 3 అంటే 3 నెంబర్ దేవతల గురువు బృహస్పతికి సంబంధించింది, మన మైండ్కి రిలేటెడ్గా ఉంటుంది. అలాగే థింకింగ్, అదేవిధంగా క్రియేషన్కి సంబంధించింది. ఇక 6 నెంబర్ అంటే శుక్ర భగవానుడికి సంబంధించిన లైఫ్. శుక్రుడు అంటేనే లగ్జరీ లైఫ్ని ఇవ్వటానికి, సంపదని ఇవ్వటానికి, పేరును ఇవ్వటానికి, మన బాడీకి సంబంధించి, ఫ్లోకు సంబంధించి మరియు బ్యాలెన్స్కి సంబంధించి ఈ 6 నెంబర్ అన్నమాట. అదేవిధంగా 9 నెంబర్ ఏంటంటే దేవతల నెంబర్, మేనిఫెస్టేషన్ నెంబర్. అంతేకాకుండా మార్స్ యొక్క నెంబర్. ఈ రోజున జూన్ 3వ తేదీన జూపిటర్ మరియు వీనస్ మరియు మార్స్ ఈ 3 గ్రహాల కలయిక. అంతేకాదండి, ఎంతో కాలంగా యోగ నిద్రలో ఉన్నటువంటి యోగినిలో యోగ నిద్ర నుంచి బయటకి వచ్చే రోజు కూడా ఇదే. ఈరోజు యూనివర్స్ శక్తి కూడా ఎక్కువగా అధికంగా ఉంటుంది కనుక ఎలాంటి ఇంత అద్భుతమైన రోజును, ఇలాంటి శక్తివంతమైన రోజును మనం అస్సలు మిస్ అవ్వద్దు, వదులుకోవద్దు. ఇలాంటి రోజులన్నింటినీ కూడా దేవుళ్ళు మనకు ఒక కానుకగా ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అది బంపర్ ఆఫర్ కింద, ఒక గిఫ్ట్ కింద. అప్పుడు మనం కనుక తప్పకుండా అందుకున్నాము అంటే నిజంగా మన జీవితాలు మారిపోతాయి. మళ్ళీ చెప్తున్నా, 2 రోజుల ముందే చెప్తున్నా కాబట్టి ఫోన్లో అలారం సెట్ చేసి పెట్టుకోవటం మర్చిపోద్దండి. ఇక ఈ పరిహారం జూన్ 3వ తేదీన చేయాల్సి ఉంటుంది. 3 సార్లు చేయాల్సి ఉంటుంది. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కానీ నైట్ కానీ. ఇక్కడ సమయం చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుందండి. బ్రహ్మ ముహూర్తంలో 3 AM, మధ్యాహ్నం 3 PM, evening 6 PM లేదా నైట్ 9 PM. అంటే ఇక్కడ సమయం కూడా 369 నెంబర్స్తోనే, అంటే 36 నెంబర్స్తోనే చేస్తున్నాం. ఇక దీనికి ఎలాంటి రూల్స్ లేవండి. ఎక్కడ ఉన్నా, ఎలాంటి చోట ఉన్నా, అంటే ట్రావెలింగ్లో ఉన్నా, బయట ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, లేదా ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళారు, వేరే ఊరు వెళ్ళారు, ఎక్కడ అయినా ఉండనివ్వండి, మీకు ప్లేస్తో సంబంధం లేదు. మీరు ఎక్కడ ఉండి చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ తిన్నాం చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చు, పీరియడ్స్లో ఉన్నామంటే చేసేయొచ్చు. ఎవరైనా కూడా ఎక్కడున్నా చేసుకోవచ్చు. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే మీరు ఉన్న చోటని కదలకుండా చేసుకోవచ్చు అన్నమాట. కష్టం అస్సలు కాదండి. ఇక మీకు దీనికి కావాల్సింది ఒక white paper, red colour pen or sketch pen or marker pen. అంటే రెడ్ కలర్ ఏదైనా స్కెచ్ కానీ మార్కర్ కానీ పెన్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకోండి. చిటికెడు పసుపు తీసుకొని ఒక చుక్క నీటు బొట్టుతో పేస్టులా కలపండి. వైట్ పేపర్ మీద 3 చుక్కలు పెట్టండి, 3 డాట్స్ పెట్టండి. మనం దేవుడికి ఎలా పసుపు కుంకుమ పెట్టడానికి ఇట్లా బొట్లు పెడతాం, అలా 3 డాట్స్ పక్క పక్కనగా పెట్టండి. నేను మొత్తం మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఓపిగ్గా వినండి, ఓకేనా? ఇట్లా 3 డాట్స్ పెట్టాక ఆ 3 చుక్కల కింద మీరు ఏం చేస్తారు అంటే మీ కోరికను 3 సార్లు రాసుకోండి. ఒకే కోరిక మాత్రమే రాయాలని గుర్తుపెట్టుకోండి. అది కూడా ప్రజెంట్ టెన్స్లో మాకు జరిగిపోయింది అన్నట్టు రాసుకోండి. ఎలా? పైన పసుపుతో 3 బొట్లు పెట్టారు, 3 చుక్కలు పెట్టారు. దాని కింద నా డ్రీమ్ జాబ్ నాకు వచ్చింది, నా డ్రీమ్ జాబ్ నాకు వచ్చింది, నా డ్రీమ్ జాబ్ నాకు వచ్చింది, నాకు శాలరీ పెరిగింది, నాకు శాలరీ పెరిగింది, నాకు శాలరీ పెరిగింది, నేను నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నాను, నేను నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నాను, నేను నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నాను. ఇలా 3 టైమ్స్ రాసుకోవాలి. మీ కోరిక ఏదైనా అవ్వనివ్వండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ప్రేమించిన వ్యక్తితో నేను పెళ్లి చేసుకున్నాను, పెళ్లి జరిగిపోయింది, నా సొంత ఇంట్లోకి నేను అడుగు పెట్టాను, నేను కారు కొన్నాను, బంగ్లా కొన్నాను, నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉన్నాను, నాకు సంతానం కలిగింది, నా జీవితంలో ప్రతిరోజు కూడా నేను ఆనందాన్ని ఆహ్వానిస్తున్నాను, ప్రతిరోజు నా లైఫ్లో నేను సంతోషంగా ఉన్నాను, నేను అదృష్టవంతుడిని, అలాగే నేను ప్రతిరోజు కూడా డబ్బు సంపదని ఆకర్షిస్తున్నాను. ఒక్క సెంటెన్స్లో మీ కోరిక ఏదైతే ఉందో అలా సింపుల్గా రాయండి, అంతేకాని చాటభారతం అంత వద్దు. ఏ కోరికైనా కానీ 3 టైమ్స్ రాయాలి. ఆ ఒక్క కోరికని 3 పూటలా కూడా రాసుకోవాలని గుర్తుంచుకోండి. పొద్దున్నే ఒకటి రాసాం, మధ్యాహ్నం ఒకటి రాసాం, నైట్ ఒకటి రాస్తామంటే కుదరదు. ఒకే కోరిక పొద్దున్నే, మధ్యాహ్నం, నైటు కానీ ఈవినింగ్ కానీ 3 పూటల ఒకే కోరికని మీరు రాసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్పుడు రాసేసుకున్నారు. ఆ తర్వాత ఇక మధ్యాహ్నం రాసేటప్పుడు 6 టైమ్స్ రాసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీకు మధ్యాహ్నం 3 గంటలకి రాసుకోవాల్సి వస్తుంది. 3 గంటల్లో కుదరలేదు అంటే ఈవినింగ్ 6కి రాస్తాము, 6 గంటలకి రాస్తామంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 6 టైమ్స్ రాస్తున్నాం కాబట్టి 6కి రాస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు పొద్దున్నే రాసిన ఆ పేపర్ మీద ప్లేస్ ఉంటే దాని మీద రాయండి, లేదంటే ఇంకొక పేపర్ తీసుకోండి, పర్లేదు. అక్కడ ఏం చేస్తారు, ఫస్ట్ 6 నెంబర్ని 6 టైమ్స్ రాయండి, 6 6 6 6 6 అని. అలా 6వ నెంబర్ని 6 సార్లు రాశాక దాని కింద మీరు ఏం చేస్తారు, పొద్దున ఏ కోరిక అయితే రాశారో ఆ కోరికను 6 టైమ్స్ రాయండి, 6 సార్లు రాయండి, 6 సార్లు చెప్పుకోండి. ఇక అలా పెట్టేశారు. ఇక థర్డ్ టైం ఎప్పుడు చేస్తారు, ఒకవేళ మీరు ఆఫ్టర్నూన్ 3కి చేసి ఉంటే 6కి చేసుకోండి థర్డ్ టైం చేసేటప్పుడు.
లేదు ఆఫ్టర్నూన్ 3కి చేయాల్సింది 6కి చేశారు అంటే నైట్ 9కు చేసుకోండి. ఇలా నైట్ 9కు ఏం చేస్తారు అంటే ఫస్ట్ పేపర్ మీద 9 9 9 అని 3 సార్లు రాయండి. అంటే 9 నెంబర్ని 3 టైమ్స్ మాత్రమే రాయండి. కానీ మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని 9 టైమ్స్ రాయాల్సి ఉంటుంది. ఇలా మొత్తం రాసేసాక ఏం చేస్తారు, ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పిల్లో కింద పెట్టుకోండి, మీ దిండు కింద పెట్టుకోండి. మీకు దగ్గరలోనో మీ తల దగ్గరనో ఒక గ్లాస్ నిండా నీళ్లు పెట్టుకోండి, ఏ గ్లాస్ అయినా పర్లేదు. ఉదయం లేవగానే ఆ గ్లాస్ వాటర్ని చూస్తూ మీ కోరిక ఏదైతే రాసుకున్నారో ఆ కోరికను మళ్ళీ రిపీట్ చేయండి, మళ్ళీ మేనిఫెస్ట్ చేయండి. నాకు ఈ కోరిక తీరింది, నేను హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నాను అంటూ. ఇక ఆ తర్వాత ఈ పేపర్ని ఏం చేస్తారు, మీ ఇంటి దగ్గర పెరటి ఉన్నా లేకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మొక్కల్ని పెంచుకుంటూ ఉన్నారు, ఆ మట్టిలో పూడ్చిపెట్టేయండి. ఈ గ్లాస్ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ పేపర్ని పూడ్చిపెట్టేసిన చోట ఈ నీటిని కూడా పోసేయండి. ఎంత అద్భుతంగా మీకు రిజల్ట్ ఇస్తుంది అంటే కేవలం వితిన్ 24 అవర్స్లో మీకు రిజల్ట్ వస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీ కోరిక ఏదైనా తీరిపోతుంది, తీరనే తీరదు అన్న మాటే ఉండదు. ఒక మిరాకిల్ డే, ఒక మ్యాజిక్ డే. ఈ డేని అస్సలు వదులుకోకండి. జూన్ 3వ తారీఖు 2025, 2 రోజులు ముందుగానే చెప్తున్నాను, ప్లాన్ చేసుకోండి. అంటే మీరు జూన్ 3వ తేదీ ఉదయమే 3 గంటలకే చేయాల్సి ఉంటుంది. అలారం పెట్టుకోండి, మర్చిపోకండి, మీ జీవితాన్ని సుడి తిప్పేస్తుంది. ఇక నేను మన ఛానల్లో బిలీనియర్ చక్ర గురించి చెప్పానండి. ఎవరికైతే బిలీనియర్ చక్ర కావాలి అని ఇంట్రెస్ట్ ఉందో ప్రతి ఒక్కరు కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా బిలీనియర్ చక్ర మీ ఇంటి దాకా చేరుస్తాను. అయితే ఒక్కసారి బిలీనియర్ చక్ర ఆ వీడియో లింక్ అన్నది మన ఛానల్లో కింద నేను పిన్ చేసి పెడతాను. ఒక్కసారి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ చక్రం రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా, బిలీనియర్ చక్ర ఎవరైతే రిసీవ్ చేసుకున్నారో వాళ్ళకి ఎంత మంచి జరిగిందని నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తూ వచ్చారు. నిన్న వీడియోలో కూడా నేను ఆ కామెంట్ అనేది అటాచ్ చేస్తూ వచ్చాను. చాలా మందికి కూడా ఎంతమందికి స్ట్రక్ అయిపోయిన అమౌంట్ వచ్చింది, మాకు కోరుకున్న వ్యక్తులు దూరమైన వ్యక్తులు దగ్గర అయ్యారు అని చెప్తున్నారు. అంటే ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి ఉంటే మన దగ్గర ఏది లేదో ఆ ప్రతి ఒక్క దాన్ని మన దగ్గరికి అట్రాక్ట్ చేస్తుంది. అంటే పేరు, ప్రతిష్ట, కీర్తి, కోరుకున్న వ్యక్తులు, సంతోషం, ఆనందం, ఆరోగ్యం, లక్కు, మెయిన్గా లక్కు ఏది మన జీవితంలో లేదో దాన్ని తెచ్చిపెడుతుంది. ఒక్కసారి బిలీనియర్ చక్రం మీ దగ్గరికి వచ్చింది అంటే అద్భుతం జరగటం మొదలైపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి, తప్పకుండా నేను మీకు పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.